నిమ్మకాయ చట్నీ ఒకటి అండ్ టమాటా చట్నీ ఒకటి అయిపోయింది, మామిడికాయ కూడా అయిపోయింది. కానీ కిట్టుగాడు ఒకటి గోల పెడుతున్నాడు నైట్ టైము డ్రీమ్లో వచ్చి నాకు నిమ్మకాయ చట్నీ కావాలి, నిమ్మకాయ చట్నీ ఒక్కటే గులుగుతూ ఉన్నాడు వాడు. కాబట్టి ఏంటంటే నేను నిమ్మకాయ చట్నీ మామూలుగా ప్రాపర్గా నేనే చేసుకుంటా అండి పచ్చళ్ళు. నాకు మా అమ్మ ఇక్కడికి అమ్మ ఉన్న రోజులు చేసింది, ఇక దాని తర్వాత నుంచి మొత్తం నేనే చేసుకుంటా. సో కాబట్టి నేను వేరే వాళ్ళలాగా బయట ఆర్డర్లు చేసుడు అట్లాంటివి ఉండవు. ఎవ్రీథింగ్ ఫ్రెష్, మొత్తం ఎవ్రీథింగ్ నేనే చేసుకుంటాను. సో నేనేమి చీర కట్టుకోలేదు ఈరోజు, జస్ట్ నార్మల్ డ్రెస్ వేసుకున్నాను, మ్యాక్సీ డ్రెస్. సో ఏమనుకోకండి, ఓకే. థింగ్ ఏంటంటే నిమ్మకాయ చట్నీ ఎట్లా పెట్టాలి ఏంది అనేది మొత్తం చూపిస్తాను, ఓకే చూడండి. నిమ్మకాయ నిల్వ పచ్చడికి ఏమేం కావాలనో ప్రిపరేషను ఫస్ట్ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అండి, ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఓకే, ఫస్ట్ ఏమో కింద మీరు ఒక బిన్ లైనర్ వేయండి, వైట్దే కావాలని ఏం లేదు, బ్లాక్ ఉన్నా పర్లేదు, మనం చెత్త పడేసే బిన్ లైనర్స్ ఉంటాయి కదా అది. ప్లస్ ఇది తర్వాత దాని మీద ఒక టీ టవల్ వేసి చాపింగ్ బోర్డ్ పెట్టుకొని, ఇది ఒక కత్తి కావాలి పెద్దది, ఇదేమో నిమ్మకాయలు పిండడానికి ప్లస్. ఓకే, తర్వాత ఒక జాడి కావాలి. నేను ఇది ఇండియాలో కొన్నా, అమ్మ కొనిచ్చింది పెట్టుబోతలకు. తర్వాత దీంట్లో వచ్చి పంతొమ్మిది నిమ్మకాయలు ఉన్నాయండి, చిన్నవి, ఇవి ఇండియన్ నిమ్మకాయలు. దానికి నాలుగు పౌండ్లు తీసుకున్నాడు. ఇదేమో పౌండ్ బౌల్ పెడితే వన్ పౌండ్కి తీసుకొచ్చిన నిమ్మరసం కోసము. ఈ యొక్క పదకొండు ఉన్నాయి, దీంట్లోనేమో పంతొమ్మిది ఉన్నాయి. పంతొమ్మిది ఏమో జస్ట్ జాడీలకు పోతాయి, ఇదేమో రసం తీయడానికని పెట్టుకున్నాను. తర్వాతనేమో టర్మరిక్ పౌడర్ కావాలి, అంటే అదే పసుపు ప్లస్ ఉప్పు కావాలి. ఓకే, అంతే అండి. ఒక్కొక్కటి మనము కట్ చేసుకుందాం ఇప్పుడు. ఆ నిమ్మకాయలు ముక్కలు చేసి పెట్టినా అండి, గింజలన్నీ తీసేసిన, ఇట్లా ఇట్లా కట్ చేసి పెట్టిన. చిన్న అయితేనేమో పొడుగ్గా కోసిన, అండ్ పెద్ద అయితేనేమో కొంచెం ఇట్లా ఇట్లా ఇంత సైజు కోసిన అనమాట. ఓకే, దాని తర్వాత ఇప్పుడు జాడీలకు ఏమేమి పోతాయి, ఎంతెంత క్వాంటిటీ వేస్తా అనేది చెప్తున్నా. ఈ నిమ్మకాయతోటి ఐదు నిమ్మకాయలు పిండిన రసము, అండ్ మిగతా చిన్న నిమ్మకాయలు ఇండియన్ నిమ్మకాయలేమో పంతొమ్మిది. ఓకే లెక్క. దానికి ఒక టేబుల్ స్పూను పసుపు వేస్తున్నా. ఓకే, ఒకటిన్నర వేస్తా, ఒకటిన్నర వేస్తున్నా పసుపు. ఓకే, ఒకటిన్నర టేబుల్ స్పూన్ పసుపు. నేను మామూలుగా కొలతల ప్రకారం చెయ్యను, బట్ మీకు చూపించడం కోసం అని చూపిస్తున్నా అట్లా. ఉప్పు ఒక table spoon, two tablespoons, two and half tablespoons వేసిన ఈ స్పూన్ తోటి. ఓకే, ఫర్ టైం బీయింగ్. మళ్ళీ తర్వాత నేను మొత్తం కలిపి జాడీలో పెడతా. ఒకవేళ ఏమన్నా మొత్తం ఊరిన తర్వాత మూడు మోస్ట్ ప్రాబబ్లీ ఏమంటారు మూడు వారాల దాకా ఊరాలి. అండ్ మీరేం చేయాలంటే మధ్య మధ్యన ఒక టూ డేస్కి ఒకసారి తీసి దాన్ని కలుపుకోవాలన్నమాట. ఓకే, కలిపి మళ్ళీ జస్ట్ ఒకసారి కలబెట్టాలి మొత్తము కంప్లీట్గా జాడీలో పెట్టి. అప్పుడు రెండు రోజులకు ఒకసారి తీసి కలబెట్టాలి, కొంచెం కూడా తడి తగలవద్దు. ఓకే, అండ్ జాడీ కూడా డ్రైగా ఉందండి మొత్తము, నీట్గా నేను తుడుచుకున్నా బట్టతోటి. ఓకే, పంతొమ్మిది చిన్న నిమ్మకాయలు ఇండియన్ నిమ్మకాయలకు, ఐదు కాయలు పెద్ద నిమ్మకాయలు రసము. అండ్ నేను పెట్టింది ఎంత, one and half teaspoon ఏమో పసుపు వేసిన, ప్లస్ రెండున్నర టీ స్పూన్లు ఉప్పు వేసిన ప్రస్తుతానికి. ఓకే, తర్వాత మీరేం చేయాలంటే తర్వాత మిగతాది చేయాల్సింది ఏం లేదు ప్రాసెస్. ఇంకా ఎవ్రీ టూ డేస్కి ఒకసారి అది చేసుకోవాలి. లాస్ట్కు పోపేసే ముందు ఒకసారి మొత్తం ఊరిన తర్వాత ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, కానీ కొంచెం ముందే ఎక్కువ వేస్తే అదవుతుంది కాబట్టి మామూలుగా పోపు వేసేటప్పుడు కూడా ఉప్పు అవసరం ఉండదు, ఎందుకంటే కొన్ని కాయలు కాబట్టి అవసరం లేదు. బట్ ఒకవేళ ప పడుతుంది అని అనుకుంటే తర్వాత వేసుకుంటా, but we don't need too much salt. ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లనే పెడతా, మా అమ్మ ఇట్లనే నేర్పించింది నాకు, ఇట్లనే పెడతా అనమాట. ఇప్పుడు ఈ రసం ఉంది చూసిరా, ఇదంతా గుజ్జు అవుతుంది. కింద ఒక ముక్క పడ్డది, నేనేం మర్చిపోలేదు చూసిన.
ఓకే, ఇప్పుడు దీని మీద ఇది పెట్టేసేస్తే ఇంక ఇప్పుడు ఊరుతుంది అనమాట. ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మళ్ళీ కలబెట్టాలి అండ్ తడి తగలకుండా చూసుకోవాలి. ఓకే అండి, మూడు వారాలు అయ్యిందండి నిమ్మకాయ చట్నీ. ఇది మొత్తం ముక్కలన్నీ ఊరబెట్టినా కదా లాస్ట్ టైం మీకు చెప్పినా కదా, అవి మొత్తం ఊరినాయి మూడు వారాల తర్వాత. తర్వాత ప్రాసెస్ అవి ముక్కలు ఊరిన తర్వాత నేను తర్వాత ప్రాసెస్ ఏం చేయాలో చూపిస్తా. ఒక పెద్ద బేసిన్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఈ చెంచాతోటి రెండు టీ స్పూన్లు ఆవ పొడి, okay, and half tea spoon జీలకర్ర మెంతుల పొడి వేసిన. ఓకే, ఈ సేమ్ టీ స్పూన్ తోటి ఒక టీ స్పూను మెంతి పొడి. ఓకే, తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఇది కారం. ఓకే, కారము దీంట్లో ఎంత బాగుందో చూపిస్తాను మీకు. ఈ స్పూన్ తోటి టేబుల్ స్పూన్, ఓకే, ఈ టేబుల్ స్పూన్ తోటి ఒకటి, రెండు, రెండున్నర వేసిన ప్రస్తుతానికి. I think it should be fine for పంతొమ్మిది నిమ్మకాయలు కదా, చిన్న నిమ్మకాయలు, ఇండియన్ నిమ్మకాయలకు అది సరిపోతుందని అనుకుంటున్నా. సో ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిపి ఇట్లా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని దాని తర్వాత ప్రాసెస్ పోపులకి ఏమేమి పోతాయి, పోపు ఎట్లా వేసుకోవాలి ఏంటి అనేది తర్వాత చూపిస్తా. ఓకే, సో ఇప్పుడు ఇవన్నీ కలిపినాం కదా, కలిపినాక నేను అమ్మ ఎట్లా పెడుతుందో అట్లనే పెట్టి చూపిస్తున్నా మీకు. ఓకేనా? తర్వాత ఇప్పుడు దీంట్లో పెట్టుకున్నది ఇది నిమ్మకాయ ఉంది కదా ఊరేసింది, అదంతా దీంట్లో పెట్టాలండి. పంతొమ్మిది ముక్కలు గుర్తున్నాయి కదా మీకు లెక్క, నేను మొత్తం అంతా డిస్క్రిప్షన్లో పెడతా మళ్ళా.
ఓకే, ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలండి. ఉప్పు ఆల్రెడీ వేసినాము, ఊరబెట్టేటప్పుడే వేసిన కదా, గుర్తుంది కదా మీకు. One and half table spoon పసుపు వేసినాను. Okay, one and half two spoons అనుకుంటా, టూ స్పూన్స్ ఉప్పు వేసిన, బట్ అది టూ టూ అండ్ హాఫ్ ఉప్పు వేసిన, టూ అండ్ హాఫ్ ఉప్పు సరిపోలే, మళ్ళీ ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసిన అనమాట ఉప్పు. సో అవన్నీ నేను మళ్ళీ కొలత నేను పెడతా పంతొమ్మిది కాయలకు. ప్రస్తుతానికైతే నేను ఇట్లనే పెట్టుకుంటా, అమ్మ ఎట్లా చూపించిందో అట్లనే మీకు చూపిస్తున్నాను అన్నట్టు. ఓకే ఓకే తర్వాత నిమ్మకాయ చట్నీ పోపు వేసుకుందామండి. ఓకే, చూపిస్తా ఒక్కొక్కటి. ఫస్ట్ థింగు దీంట్లో ఇంగు వేస్తున్నా, కొంచెం తక్కువ పెడతా మనకి. తర్వాత ఆవాలు వేసినాను, ఎండుమిరపకాయలు నేనైతే ఇప్పుడు మూడు వేస్తున్నా ఎండుమిరపకాయలు. ఓకే, తర్వాత ఇవి ఎల్లిపాయలండి. తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకొని అన్నీ ఫ్రెష్గా చేయాలి. దీనికి ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ అన్నా లేకపోతే ఇక బంద్ చేద్దాం ఇక, ఎందుకంటే కొంచెం మూడు టీ స్పూన్లు, నాలుగు టీ స్పూన్లు, ఐదు టీ స్పూన్లు పడుతుంది. ఓకే ఓకే ఇది అయిపోయిందండి. ఓకే, తర్వాత స్టవ్ బంద్ చేసిన కదా, ఎంత పోపు దీనిలో వేయాలి. ఓకే, పోసి మనము ఇంకా మొత్తము కలబెట్టాలన్నట్టు. ఎందుకంటే ఆయిల్ వేడి ఉంది కదా, అందుకని నేను ఇట్లా చేస్తున్నా. నూనె పడుతుంది, చాలానే పడుతుంది. దీనికి నిమ్మకాయ ఉట్టిగానే గుంజుకుంటుంది. ఇప్పుడు అట్లే అనిపిస్తుంది కానీ ఎంత నూనె ఉంటే అంత ఎక్కువ నిల్వ ఉంటుంది అన్నమాట. కాబట్టి కంపల్సరీ నూనె పడుతుంది బాగానే. వారాల కింద నేను ఏం చేసిన అంటే ఒక three weeks four weeks before నేను తెచ్చిన తెచ్చిన నిమ్మకాయ పచ్చడి ఆల్మోస్ట్ టూ వీక్స్ లోపల అయిపోయింది. నేను ఇంకా అయిపోయిందని మళ్ళీ వీడు గోల పెడుతుండు కిట్టుగాడు ఎప్పుడు. ఇంకా వాడికి ఏదైనా కావాలనుకుంటే ఫుడ్ కావాలంటే వాడు వచ్చి చెప్తాడు నాకేం కావాలనో. కలలు వచ్చి ఇక మళ్ళీ ఊరికే గులుగుతా ఉన్న నిమ్మకాయ చట్నీ నిమ్మకాయ చట్నీ అని. ఇంకా అందుకని వాని కోసం అని చేసి పెడదామని చేసి పెడుతున్నా అన్నట్టు. మామూలుగా అయితే కొంతమంది జాడీలో పెట్టుకొని ఉంచితే ఉంటుంది, బట్ ఇక్కడ ఈ కంట్రీ మాకు కొంచెము చల్ల వెదర్ కదండి, అందుకనే నేను యాక్చువల్గా ఈ జాడీ యూజ్ చేసిన కదా నేను ఊరబెడతానికి.
సారీ, ఇంకో ఈ ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, వీటిలల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి పెడతాను అనమాట. అట్లయితే ఇంకా పాడు కాకుండా ఉంటాయి అన్నట్టు. ఓకే, ఎవ్రీ టైం నేను అట్లనే చేస్తాను. ఓకే, మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇది చల్లారిన తర్వాత మళ్ళీ లోపల పెట్టేస్తాను బాటిల్స్లలో. ఓకే అండి, అంతే. ఇంకా నిమ్మకాయ చట్నీ అండ్ బుడ్డిగానికి అన్నం కూడా అయిపోయింది. వేడి వేడి అన్నంలా ఇంకా నెయ్యి వేసి కలిపించి తినిపిస్తా. Okay, bye.